ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని మనం ఆరాధించడానికి చేరి వచ్చి ఉండగా, దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనము నుండి కొన్ని లేఖన భాగాలు చదువుకుందాం. మరియు పరలోకము తెరవబడి ఉండుటయు చూచితిని. అప్పుడు ఇదిగో తెల్లని గుర్రమొకటి కనబడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వంటివి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు. అది ఆయనకే గాని మరి ఎవనికిని తెలియదు. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని గూర్చి దైవ గ్రంథమైన బైబిల్లో అనేకమైన పటాలు ఉన్నాయి, పోలికలు ఉన్నాయి. కానీ మనం చదువుకున్నటువంటి భాగం ఇది వాస్తవం. ఇది ఛాయ కాదు, ఇది పోలిక కాదు, ఇది పటము కాదు. ఆయన మొదటిసారి ఈ భూలోకానికి సాత్వికుడుగా వచ్చాడు, గొర్రెపిల్లగా వచ్చాడు, ప్రాణం ఇవ్వడానికి వచ్చాడు, తిరిగి లేవడానికి వచ్చాడు, పాప క్షమాపణ ఇవ్వడానికి వచ్చాడు ఆయన. అయితే రెండవసారి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ భూలోకానికి రానయ్యున్నాడు. ఎలా? తెల్లని గుర్రమునెక్కినవాడు, నమ్మకమైన వాడు, సార్వభౌముడుగా ఆయన రానయ్యున్నాడు. పరిపాలించటానికి ఆయన రానయ్యున్నాడు. ఆయన తల మీద అనేక కిరీటములుండెను. సర్వలోకమును ఆయన పరిపాలించటానికి ఆయన రెండవసారి ఈ లోకానికి రానయ్యున్నాడు. సో మన ప్రభు ఆయన జయశాలి, జయించువాడు, రాజులను జయించువాడు, సమస్త మానవాళిని ఆయన జయించువాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జయశాలి. ప్రియులారా, యుద్ధము అనగాని జయము అనగాని కదా, ఒకవైపు ఒక సేన ఉంటుంది, మరొక వైపు మరొక సేన ఉంటుంది. ఈ రెండు సైన్యాలకు యుద్ధము జరగగా ఏ రాజు మరొక రాజును జయిస్తాడో అతడు జయశాలిగా పిలువబడతాడు. ప్రియులారా, మానవ జీవితం ఎలాంటిది అంటే అది యుద్ధ భూమి వంటిది అన్నాడు. యోబు గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనంలో, భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా, వారి దినములు కూలీవాని దినముల వంటివి కావా కదా. యుద్ధ భూమిలో జయాపజయాలు సామాన్యమే.
కానీ మానవ జీవితమంతా అపజయాలే, జయము ఒకటైనను లేదు. కానీ దేవుని గురించి మనం ఆలోచన చేయగా దేవుడు ఎన్నడూ కూడా అపజయం ఎరిగిన వాడు కాడు. ఆయన జయించుచూ వెళ్ళినవాడు, ఆయన జయశాలిగా ఆయన ఉన్నవాడు. ఇందులో మనం ఆరాధన చేస్తూ ఉండగా ఒకటి, దేవుడు జయశాలి అని మనము మొట్టమొదట మనము గ్రహిద్దాం. దేవుడు జయశాలి కదా. దేవుని నిఘంటువులో అపజయము అనే ఆ పదము మనము చూడలేం. ఆయన విజయము కలుగజేసిన వాడు, ఆయనకు విజయము కలుగజేసినది ఆయన బాహువే అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. 98వ కీర్తన మొదటి వచనంలో, యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి, ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగ చేసెను. పిల్లల, దేవునికి విజయము అంటే దేవుడు సృష్టి విషయములో ఆయన ఓడిపోయిన వాడు కాడు. మానవుని విషయములో ఆయన ఓడిపోయిన వాడు కాదు. ఎక్కడైనను ఓడిపోయినట్లు కనిపిస్తే ఆ ఓటమి మానవ తప్పిదమే గాని దేవుడు పొరపాటు చేయడు. ఆయన పొరపాటున ఓడిపోలేదు. క్రీస్తు ద్వారా ప్రతి విషయములో జయమే. యేసుక్రీస్తు ప్రభు ద్వారా ప్రతి విషయములో జయమే. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం మొదటి 5 వచనాలు మనం చదివినప్పుడు, అంటే ఆయన పరిశుద్ధ బాహువే ఆయనకు విజయము కలుగజేసెను అనే మాట. ఎవరా పరిశుద్ధ బాహువు? ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనము నుండి, లోపటను వెలుపటను, లోపటను వెలుపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసియున్న ఒక గ్రంథము, గ్రంథపు చుట్ట సింహాసనమునందు ఆసీనుడయుండు వాని కుడి చేత చూచితిని. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథమును విప్పుటకు యోగ్యుడెవడైనను బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా వింటిని. అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడైనను కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా, 5వ వచనం, ఆ పెద్దలలో ఒకడు, ఏడువకుము, ఇదిగో దావీదు చిగురు, దావీదు వేరు, యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి గ్రంథమును విప్పి, ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని చెప్పాను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు ద్వారా జయం, ఆయన జయమును అనుగ్రహించువాడు.
అయితే సరే, దేవుడు జయము గలవాడు, అపజయము ఎరుగని వాడు. మరి మానవుని జీవితం, మానవుడు ఎలాంటి వాడుగా ఉన్నాడు? మానవుడు జయము లేనివాడు, ఓడిపోయినవాడు. మొదటి మానవుడు ఆదాము తనకంటే బలవంతుని చేతిలో, అంటే అపవాది చేతిలో ఓడిపోయాడు. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఆదామా హవ్వా, ఇదిగో వినండి, ఈ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, ఆజ్ఞ ఇది. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చిపోదావు కదా, నిశ్చయముగా చచ్చెదవు. దేవుడు ఆజ్ఞాపించాడు, ఆజ్ఞను అతిక్రమించాడు కదా. ఈ పోరాడి ఓడిపోయిన వాడని కాదు ఆదాం, పోరాడి ఓడిపోలేదు, తనకు తానుగా ఓటమిని అంగీకరించిన వాడు, తనకు తానుగా అపవాది చేతులకు అప్పగించుకున్నవాడు. నాటి నుండి నేటి వరకు సర్వ మానవాళి సర్వ విషయములలో వారు ఓడిపోయిన వారుగానే ఉన్నారు ప్రతి మానవుడు. అందుకే పౌలు అంటాడు కదా రోమాపత్రిక 7వ అధ్యాయం 23, 24 వచనాల్లో, వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందు ధర్మశాస్త్రముతో పోరాడుచు, పోరాటం, యుద్ధం, నా అవయవములలో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుకుని నన్ను ఓడించింది. నేను ఓడిపోయాను, నేను ఇప్పుడు బానిసగా ఉన్నాను, దాసునిగా ఉన్నాను. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? ప్రియులారా, మానవుడు ఓడిపోయిన వాడుగా కేక వేస్తున్నాడు. పౌలు మాత్రమే కాదు, ప్రతి మానవుడు నాకు జయము ఎవరి ద్వారా, నేను ఓటమిలో ఉన్నాను అని కేక వేస్తున్నాడు. ఓడిపోయిన మానవుడు. దేవుడు జయము గలవాడు, మానవుడు ఓడిపోయినవాడు, జయము లేనివాడు. మూడవది, జయమిచ్చుటకై వచ్చిన యేసుక్రీస్తు ప్రభువు వారు. యేసుక్రీస్తు ఆయన భూలోకానికి రాగా, ఆయన జన్మించగా రాజుగా ఆయన పుట్టాడు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా రాజు? యుద్ధము చేయడానికి ఆయన వచ్చినట్లుగా ఆయన వచ్చాడు, కానీ అది ఎవరికి కనబడలేదు. ఆయన యెరూషలేములోనికి ప్రవేశించగా జయ జయ ధ్వనులు, జయము జయము జయము. మత్తయి సువార్త 21వ అధ్యాయం 9వ వచనములో, జన సమూహములో ఆయన ముందుకు వెళ్ళుచుండువారును, ఆయన వెనుక వచ్చుచుండువారును దావీదు కుమారునికి జయం, దావీదు కుమారునికి జయం, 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 జయం అని కేకలు వేశారు. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరిచర్యలో ఎన్నడూ ఓటమిని ఎరుగనివాడు. ఆయన జీవితములో ఎన్నడూ ఓటమిని ఎరుగనివాడు. ఆయన ఓడిపోలేదు. ఆఖరికి ఆయన శిలువ మరణము పొందుతూ ఉండగా ఓడిపోయినట్లుగా కనబడ్డాడు, బంధించబడినట్లుగా కనబడ్డాడు. చేతులు బంధించబడ్డాయి, ఆయన శిలువ మ్రానుక మేకులతో బంధించబడ్డాడు, సమాధిలో మరణము చేత బంధించబడినట్లుగా ఆయన ఉన్నాడు. కానీ మూడవ దినమున ఆయన తిరిగి లేచిన వాడు, తిరిగి లేచిన వాడు. శిలువ మరణములో కూడా ఆయన జయమే పొందినవాడు. శత్రువు బంధించలేకపోయాడు, మరణము ఆయనను బంధించలేకపోయింది. శత్రువుని ఆయన బంధించి జయించిన వాడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మనకు కనబడుతున్నారు. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 13 నుండి 15 వరకు మనం గమనించినప్పుడు, అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచి వేసి మనకు అడ్డము లేకుండా ఎత్తి వేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి ఆ సిలువ చేత జయ ఉత్సవముతో, జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనబరచెను. ఆనాడు ఒక రాజు శత్రువు రాజును యుద్ధములో ఓడించిన తరువాత ఆ రాజుకు సంకెళ్ళు వేసి తన రథమునకు వారిని కట్టుకుని పురవీధుల్లో నేను జయించిన వాడిని, ఇదిగో వీడు ఓడిపోయిన వాడు అని ప్రజలకు చూపించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి అపవాదిని బంధించి పురవీధుల్లో, ఈ లోకపు వీధుల్లో వానిని ఈడ్చుకొని వెళ్తూ ఇదిగో వీడు ఓడిపోయిన వాడు, నేను జయించిన వాడిని అని ఆయన సర్వమానవాళికి బాహాటముగా ఆయన ప్రకటన చేయుచున్నాడు. జయించుటకు వచ్చిన యేసుక్రీస్తు, జయించిన ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన జయశాలి, ఆయన జయశీలి. అనగా ఆయన జీవితములో శీలములో జయము కలిగిన వాడు. అపవాది కలువరి సిలువలో యుద్ధము చేసి యుద్ధములో ఆయన జయము పొందినవాడు. నాలుగవది, ఈనాడు మనమెవరం?
ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును ఆరాధించటానికి, ఆదివారం ఆదివారం రొట్టె విరవడానికి, ఆయన్ను జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన్ను కీర్తించటానికి, యేసు ప్రభు వారిని ఘనపరచటానికి చేరి వచ్చిన మనమెవరం? మనమెవరం? ఓడిపోయిన వారముగా మనం ఇక్కడ కూర్చోలేదు. జయము పొందిన విశ్వాసులము. దేవుడు జయ జీవితమును ఆయన మనకు అనుగ్రహించాడు. నేడు యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా మనం అంగీకరించునందున ఆయన పిల్లలమయ్యాం, ఆయన సైనికులమయ్యాం, ఆయన రాజ్య వారసులమయ్యాం, ఆయన జయములో పాలివారమయ్యాం. యోహాను సువార్త 1:12 ఏమనుంది? తను ఎందరు అంగీకరించిరో, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. ప్రియులారా, మనం దేవుని పిల్లలం. దుష్టుని వాని సేనను మనము జయించిన వారము, వానిని జయించిన వారము. బైబిల్ గ్రంథములో తేటగా వ్రాయబడి ఉన్నది. యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం 14వ వచనములో, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు, మీరు జయించిన వారు. వాక్యము మీలో ఉండగా మీరు జయము పొందినటువంటి విజయ వీరులుగా, యుద్ధ వీరులుగా, సైనికులుగా ఈ రాజభవనములో ఈ జయించిన రాజును ఆరాధించటానికి కూర్చున్నారు. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనములో, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు, మీరు వారిని జయించి ఉన్నారు. అపవాది వాని సేన, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహమును, వాయుమండల సంబంధమైన అధిపతిని, వాని శక్తులన్నిటినీ మనము జయించిన వారము అన్నాడు. పిల్లలు మాత్రమే కాదు, యేసు క్రీస్తు ప్రభు వారిని మరణము బంధించి ఉండుట అసాధ్యం. ఆయన మరణ వేదనను తొలగించి దేవుడు ఆయనను మరణములో నుండి, సమాధిలో నుండి, పాతాళములో నుండి లేపాడు. మనం కూడా ఒకరోజు, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా అని కీర్తన పాడుతూ మరణమును జయించిన వారముగా ఆకాశ మండలమునకు మనము కొనిపోబడుదుము. మనము సమస్తమును మనము జయించిన వారము. రోమాపత్రిక 8వ అధ్యాయం 37 నుండి, మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. వేటిలో? మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవునవైనను, అధికారములైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను, వీటన్నిటినీ మనము జయించిన వారం. ప్రియులారా, ఒకప్పుడు అన్నిటిలో ఓడిపోయిన వారం. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అన్నిటిలో జయమును పొంది ఉండగా దేవా, జయమును అనుగ్రహించిన నా ప్రభువా, నిన్ను ఆరాధించక ఎలా ఉండగలను అని మనం ఆయన ఆరాధించగలం. ఆయన లోకమును జయించిన వాడు, ఆయన అపవాదిని జయించినవాడు, ఆయన మరణమును జయించినవాడు, ఆయన సమాధిని జయించినవాడు, ఆయన పాతాళమును జయించినవాడు, ఆయన సమస్తమును జయించినవాడు. ఈ జయశాలి, జయశీలి అయిన మన ప్రభు అయిన యేసు క్రీస్తును జయ జయ ధ్వనులతో ఆర్భటించి ఆరాధించి ఆయనకు స్తుతులను సమర్పించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపయు సహాయమును ఆయన దయచేయునుగాక. ఆమేన్.